నర్సీపట్నం నియోజకవర్గంలో నాకు మెజారిటీ ఓట్లు రాకపోయినా నిరంతరం సేవ చేస్తూనే ఉంటా. స్వతంత్ర అభ్యర్థి బయపరెడ్డి భద్రాచలం నర్సీపట్నం నియోజకవర్గం గోల్కొండ మండలం చిడిగుమ్మల శ్రీ కాళీమాత శక్తిపీఠం నందు మంగళవారం ఉదయం పూజలు నిర్వహించి ప్రసారం కొనసాగించారు. భద్రాచలం మాట్లాడుతూ ప్రజలు తమ ఓటు హక్కును సక్రమంగా వినియోగించుకొని మంచివారికి వెయ్యాలని కోరారు.
ఎజెండా ఏంటి, నీ ఆశయం ఏంటి, నీ లక్ష్యం ఏంటి?
సార్, నా ఎజెండా ఏంటంటే నర్సీపట్నానికి ఫ్యూచర్ లీడర్గా మారాలనేది నా ఉద్దేశం. మంచి ఆశయంతో వస్తున్నాను. గతంలో మంచి నాయకత్వం అనేది మన రాష్ట్రానికి ఇచ్చిన వాళ్ళు ఎంతోమందిని స్ఫూర్తిగా తీసుకొని ఈ ఎలక్షన్లో ప్రజల ముందుకి వాళ్ళ ఆశీస్సుల కోసం వస్తున్నాను. కాబట్టి ఇంటికొక ఓటుతోటి నన్ను నాకు సపోర్ట్ చేసి మంచి ఒక మినిమం 10,000 ఓట్లు వస్తే నేను ఎల్లకాలం ప్రజల ముందే ఉండి ప్రజల వాయిస్ వినిపిస్తూ మీకు సేవ చేసుకుంటూ ముందుకెళ్తాను. జయాపజయాలతో పని లేదు, ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. అదే నర్సీపట్నం నియోజకవర్గ ఓటర్స్కి నేను కోరుకునేది ఏంటంటే ఇంటికి ఒక ఓటుతోటి నాకు బ్లెస్సింగ్స్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి.
ఈరోజు
తర్వాత మిగిలిన ఓట్లు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఈ అభ్యర్థి గెలుస్తాడు, మనకు మేలు చేస్తాడు అనే క్యాండిడేట్ ఎవరుంటారో వాళ్ళకి వేసుకోండి. అనవసరంగా ఓట్లు మటుకు వేస్ట్ చేయొద్దు. ఇది నేను అప్పీల్ చేసేది ప్రజలకి.
ఓకే, ఓకే. కానీ ప్రశ్న,
కవర్ చేస్తామండి. రేపు నర్సీపట్నం మండలం, ఎల్లుండి నాతవరం, నెక్స్ట్ లాస్ట్ డే 10వ తారీఖున మాకవరపాలెం. ఇలాగ 4 రోజులు ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేసుకున్నామండి.
ప్రజలకి ఎటువంటి స్వతంత్రత ఎటువంటి సందేశం ఇద్దాం అనుకుంటున్నారు?
మీ ఓట్లు వేస్ట్ చేయకుండా అనవసరంగా ఏ పార్టీ వస్తే ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుంది, ఎవరు రావడం వల్ల ప్రజలకు మేలు జరుగుతుంది అని అనుకుంటున్నారో ఆ అభ్యర్థికి, ఆ పార్టీకి మీరు సపోర్ట్ చేసి అధికారంలో తీసుకొచ్చే విధంగా మీ ఓట్లు వేస్తారని చెప్పేసి ప్రజలందరినీ కోరుకుంటున్నాను.